హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. దయచేసి మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి వీడియోస్ని. వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ మీకు ఇంకా నెక్స్ట్ ఏ జిల్లా కావాలో కూడా కామెంట్ చేయండి. వేరే డిస్టిక్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీ మీ జిల్లాలు మెన్షన్ చేసి ఏ జిల్లా కావాలో చెప్ కట్ ఆఫ్ చేయాలో నెక్స్ట్ వీడియో అడిగితే నేను కంపల్సరీ ఆ వీడియో చేస్తాను. అలాగే అంటే ఆర్డర్ ఏ జిల్లా వాళ్ళు ఎక్కువ కామెంట్ చేసి ఏ జిల్లా వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళకి నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. సో that's why నేను లైక్ చేసి కామెంట్ చేయమంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న వీడియో వచ్చేసి kurnool జిల్లాలో. kurnool జిల్లా వచ్చేసి దాదాపు మనకి రెండు వందల ఎనభై ఐదు పోస్టులు ఈ నోటిఫికేషన్ ఉండడం జరిగింది. ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్లో దాదాపు రెండు వందల ఎనభై ఐదు పోస్టులు kurnool జో kurnool డిస్టిక్లో ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. అలాగే ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్కి క్వాలిఫైడ్ లిస్ట్ వచ్చేసి అంటే క్వాలిఫై అయిన వాళ్ళు వచ్చేసి మేల్లో one is to twenty one ఉంది. Male ratio one is to twenty one అంటే ఆఫ్టర్ ఈవెంట్స్ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్కి క్వాలిఫై అయిన వాళ్ళు. అలాగే ఫీమేల్లో వన్ is to four, మేల్లో వచ్చేసి వన్ నైంటీ పోస్టులు ఉన్నాయి, ఫీమేల్లో వచ్చేసి నైంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. నైంటీ ఫైవ్ పోస్టులకి one is to four ratio ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మేల్ రేషియో వచ్చేసి వన్ is to twenty one ఉంది. వన్ is twenty one అంటే వన్ నైంటీ పోస్టులు ఉన్నాయి మొత్తము. సో మేల్ రేషియో కొంచెం ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇక్కడ స్కోర్స్ కూడా చాలా ఎక్కువగా వచ్చాయి. టాప్ స్కోర్ అందు వన్ థర్టీ ప్లస్ స్కోర్ ఎక్కువగా ఉన్నాయి. కా కాబట్టి మనకి ఇప్పుడు ఓపెన్లో వచ్చేసి ఈ డిస్టిక్లో వచ్చేసి ఓపెన్లో మనకి one thirty one one thirty one పైన వస్తే ఓపెన్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే బీసీఏ వచ్చేసి వన్ ట్వంటీ సిక్స్, అలాగే బీసీబీ వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఫోర్, బీసీసీ వచ్చేసి నైంటీ, బీసీడి మనకి వన్ ట్వంటీ సిక్స్ ఉండే అవకాశం ఉంది. అలాగే బీసీఈ వచ్చేసి మనకు one one nine or one ten one twenty ఈ రేంజ్లో మనకి ఉన్నాయి. ఎందుకంటే బీసీ ఈ వాళ్ళు కూడా కొంచెం కాంపిటీషన్ ఇస్తున్నారు ఇక్కడ. అలాగే మనకి ఎస్సీ కింద వచ్చేసి వన్ ట్వంటీ ఉండే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్సీ కాంపిటీషన్ బాగుంది ఈసారి. ఎస్టీ వచ్చేసి మనకి వన్ ఫోర్టీన్ ఆ రేంజ్లో ఉంది. మనకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ మనకి Kurnoolలో ఈడబ్ల్యూఎస్ కూడా మంచి కాంపిటీషన్ ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఈసారి క్వాలిఫై అయిన మెంబర్స్ కూడా తక్కువ ఉన్నారు కాబట్టి దాదాపుగా ఇది కూడా వన్ నైన్టీన్ నుంచి వన్ నైన్టీన్ ప్లస్ ఉండే అవకాశం ఉంది ఈడబ్ల్యూఎస్ కూడా. ఇక్కడ అంటే ఆ జిల్లాలో కొంచెం ఓపెన్లో కట్ ఆఫ్ ఎక్కువ ఉంది కాబట్టి. ఎక్సర్స్ మెంబర్స్కి వచ్చేసి మనకి ఒక నైంటీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది. అలాగే ఫిమేల్స్కి వచ్చేసి ఎస్సీలో వచ్చేసి మనకి నైంటీ నైంటీ వరకు కాంపిటీషన్ ఉండే ఛాన్స్ ఉంది. అలాగే ఎస్టీలో కూడా ఎయిటీ త్రీ వరకు ఛాన్సెస్ ఉంది ఎస్సీ ఉమెన్స్. అలాగే ఈడబ్ల్యూఎస్లో ఉమెన్స్కి వచ్చేసి మనకి హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ ప్లస్ వచ్చే అవకాశం ఉంది. ఓసీ ఉమెన్స్ వచ్చేసి మనకి ఇక్కడ one nought six or seven one nought six అలా ఉంది. బీసీఏ వచ్చేసరికి నైంటీ సెవెన్. బీసీబీ ఇది కూడా just two three marks difference అంతే, నైంటీ ఫోర్ అలా ఉంటుంది. బీసీసీ ఉమెన్స్ ఏమంటారు. బీసీడి వచ్చేసి బీసీడి నైంటీ ఎయిట్ అలా ఉంది. బీసీసీ బీసీఈ వచ్చేసి మనకి కట్ ఆఫ్ వచ్చేసి ఎయిటీ సిక్స్ అలా ఉంటుంది ఉమెన్స్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇది kurnool జిల్లాకు సంబంధించిన ఇప్పుడు present expected cut off after mains exam as per my survey. ఈ సర్వేను మనం అంటే నేను అంత ఈజీగా ఏం చెప్పట్లేదండి, యూట్యూబ్లో కూడా ఆల్రెడీ మీరు పోస్ట్ గమనించవచ్చు. దాదాపు ఇప్పటికి మూడు వేల ఏడు వందల మంది పైచిలకు ఓట్ చేశారు శాంపిల్స్ లాగా. ఆ శాంపిల్స్ని బట్టి ఏ స్కోర్ పైన ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి యావరేజ్గా నేను ఒక్కో డిస్టిక్కి కట్ ఆఫ్స్ ఇస్తూ వస్తున్నాను. ఆ డిస్టిక్లో ఉన్న పోస్ట్ రేషియోను, క్వాలిఫైడ్ రేషియోస్ని బట్టి గతంలో ఇప్పుడు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కడప, ప్రకాశం కూడా ఇచ్చాను. కడపలో ఇక్కడ వన్ is to ten అలా ఉండింది, వన్ is to six అబ్బాయిలు, వన్ is to two అమ్మాయిలు ఉండింది. కాబట్టి దానికి తగ్గట్టు అమ్మాయిలు కట్ ఆఫ్లు ఉండబోతున్నాయి. ఇప్పుడు ఈ దీంట్లో కూడా దాదాపుగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేషియో ప్రకారం వన్ is to four ratio ప్రకారం గర్ల్స్కి అయితేనేమి బాయ్స్కి అయితేనేమి మొత్తం కట్ ఆఫ్స్ ఇవ్వడం జరిగింది. ఈ కట్ ఆఫ్స్ దీనిపైన మీ స్కోర్ ఉన్నట్లయితే మీరు జాబ్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఆ డిస్ట్రిక్ట్స్లో. దాదాపుగా ఇంకా one or two marks difference అటు ఇటుగా ఉంటాయి, ప్లస్ are minus one అంతే, అంతకన్నా ఎక్కువే ఉండదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మనం చూస్తూ ఉన్నట్లయితే కంటిన్యూగా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు చాలామంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి, ఎక్కువ మందికి రీచ్ అవ్వద్ది. అలాగే నెక్స్ట్ ఏ జిల్లా కావాలో మీరు కామెంట్ చేయండి కింద కామెంట్స్లో. ఏది ఎక్కువ కామెంట్స్ ఇస్తే ఆ జిల్లా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ ఛానల్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you for watching. అలాగే మనం పదివేల సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాం. మీరు సబ్స్క్రిప్షన్ ఎక్కువ చేస్తే నేను పదివేలు రీచ్ అయ్యి సక్సెస్ఫుల్గా ఉంటాను, పదివేలు రీచ్ అవుతాను. ఓకే అండి, thank you for watching, bye.